ప్రయాణికుల భద్రతే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్లో కొత్తగా ప్రవేశపెట్టిన 3 సూపర్ లగ్జరీ, 2 స్టార్ లైనర్ బస్సులను మంత్రి వీరాంజనేయ స్వామి ప్రారంభించారు. ప్రారంభానికి వచ్చిన మంత్రికి RTC regional manager Sudhakar Babu, ఇతర అధికారులు సాదర స్వాగతం పలికారు. గురు పౌర్ణమిని పురస్కరించుకొని మంచి రోజు కావడంతో కాలం చెల్లిన బస్సులకు స్వస్తి పలుకుతూ కొత్త బస్సులను ప్రవేశపెట్టడం జరిగిందని, ఇది మంచి శుభపరిణామమని మంత్రి పేర్కొన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గురించి విధి విధానాలను రూపొందించడం జరుగుతుందని తెలిపారు. తిరుపతికి కూడా ఒక స్లీపర్, సూపర్ లగ్జరీ బస్సులను ఏర్పాటు చేయవలసిందిగా రీజనల్ మేనేజర్కు మంత్రి సూచించారు. రీజనల్ మేనేజర్ సుధాకర్ బాబు మాట్లాడుతూ రీజియన్లో 67 కొత్త బస్సులను ప్రవేశపెడుతున్నట్లు, ప్రస్తుతం 25 కొత్త బస్సులు వచ్చాయని, ఒంగోలు డిపోకు 3 స్టార్ లైనర్లు, 3 సూపర్ లగ్జరీ బస్సులు సమకూరినట్లు తెలిపారు. 15 ఏళ్లు పైబడ్డ పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులను ప్రవేశపెడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో depot manager Dharmavarapu Srinivasarao, assistant depot manager Shayana Begum, RTC సిబ్బంది, కార్మికులు పాల్గొన్నారు.
డిపో నుంచి కొత్తగా 5 బస్సులను ప్రారంభించుకోవడం చాలా సంతోషం. 25% బస్సుల్ని మనం రీప్లేస్ చేయడం అనేది ఒక మంచి పరిణామంగా నేను భావిస్తా ఉన్నాను. ప్రభుత్వం కూడా ప్రయాణికుల భద్రత అనే దాని మీద ప్రాధాన్యత ఇస్తూ ఉంది. కాలం చెల్లిన బస్సులన్నింటి కూడా రీప్లేస్మెంట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. అందులో ఇవన్నీ కూడా మనం చేపడతామని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నేను ఆర్ఎం గారు ఒకటే చెప్తాను. ఇంకోటి, తిరుపతి మనకి పవిత్ర పుణ్యక్షేత్రం. స్లీపర్ కోచ్ ఒక ట్రైల్ కూడా తిరుపతికి ఈసారి వచ్చే బస్సులో ఒక ప్రయారిటీ పెట్టుకొని తిరుపతి కూడా ఒక సర్వీసెస్ని తీసుకురమ్మని చెప్పేసి నేను వారికి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సూపర్ డీలక్స్ బస్సులు కూడాను స్టార్ లైన్ సర్వీసులు వాటిని కూడా మరిన్ని సంఖ్యలో మొన్ననే ఈ 10 రోజుల్లోనే మనం 4 స్లీపర్ కోచెస్, ఒక 5 సూపర్ లైనర్స్ కూడా మనం ఓపెన్ చేస్తాం. సూపర్ లగ్జరీ బస్సులు ఓపెన్ చేస్తాం. చాలా మంచి పరిణామంగా భావిస్తున్నాం. అదేవిధంగా మా ప్రభుత్వం సిబ్బంది పరంగా, ఉద్యోగుల పరంగా వాళ్ళకి రావాల్సిన అన్ని విషయాల్లో కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటాం. సూపర్ 6 ఏదైతే మేము ప్రాధాన్యత కదని చెప్పామో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మేము విధి విధానాల రూపకల్పనలో ఉన్నాం. అవి పూర్తయిన తర్వాత అది కూడా అమలు చేస్తామని మీకు తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆర్ఎం గారికి, డిఎం గారికి, అదేవిధంగా ఆర్టీసీ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మీ సంస్థలోకి కొత్తగా పాత బడి స్థానంలో కొత్త బస్సులు రావటం, అందులో డ్రైవర్స్కి అందరూ కూడా భద్రత కలిగించడం అనేటువంటిది సౌకర్యవంతంగా రావడం అనేది చాలా మంచి విషయం. ఏదైతే పాడైన పోయిన బస్సులు వాటి నుండి కూడా భవిష్యత్తులో ఫేజ్డ్ మేనర్లో రీప్లేస్మెంట్ చేసేటువంటి ఆలోచన ప్రభుత్వం దాన్ని తెలియజేసుకుంటూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి వీటన్నింటినీ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఇందులో ఒంగోలుకి సుమారు మన రీజన్ ప్రకాశం రీజన్కి 12 బస్సులు ఆగ్మెంటేషన్, అంటే ఇవి రీప్లేస్మెంట్ కాక కొత్తగా యాడ్ చేయటం. అందులో ఇప్పుడు పర్టికులర్గా స్టార్ లైనర్ అనే 4 బస్సులు ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇవి ఆర్టీసీ తరఫున ఫస్ట్ ఆర్టీసీ వెహికల్స్గా రావటం జరిగింది ఈసారి. సో 12 బస్సులు ఆగ్మెంటేషన్ అంటే కొత్త బస్సులు పంప్ చేస్తున్నట్టు, అలాగే పాతవి కూడా మనం విత్డ్రా చేస్తున్నట్టు. సో ఫ్లీట్ మోడర్నైజ్ అవుతే రిలయబిలిటీ కానీ ఇవన్నీ కూడా చాలా వరకు ఇంప్రూవ్ అవుతాయి. బ్రేక్ డౌన్స్ కావచ్చు, లేకపోతే సీట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మైలేజ్ అయిన బస్సులు, వాటన్నింటిని కూడా పేజ్ అవుట్ చేస్తాం. సో ఇదే మంచి, అంటే ఇది ఒక గుడ్ మూవ్ అందరికీ కూడా. ఈ ఫెసిలిటీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి స్టేట్లో హైయెస్ట్ ఆక్యుపెన్సీ ఉన్నటువంటి స్టార్ లైనరు, అదేవిధంగా మన ఏసీ స్లీపర్ వెన్నెల స్టార్ లైనర్స్లో మన పర్ఫార్మెన్స్ మిగతా జిల్లాల కన్నా మెరుగ్గా చాలా ఫస్ట్లో ఉంది. సో అదే ఉద్దేశంతో మరి ఇక్కడ ఒక 4 బస్సులు ప్లాన్ చేయటం జరిగింది. అలాగే పొదిల్లో కూడా ఒక 2 బస్సులు పెట్టుకోవాలి రావాల్సి ఉన్నాయి. సో ఇవన్నీ కూడా సరైన టైంలో అంటే మే నెల అంటే ఈ ఏడాదిలోకి వస్తాయి ఈ బస్సులన్నీ కూడా. సో చాలా వరకు ఈ 15 years ఏదైతే లిమిటేషన్ ఉందో 15 years అయిన బళ్ళన్నీ కూడా మేము పేజ్.